లోడ్లు వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్ లో లీడ్స్ వస్తున్నాయి వాట్సాప్ లో లీడ్లు వస్తున్నాయి వెబ్సైట్స్ లో లీడ్స్ వస్తున్నాయి ఈ పర్టికులర్ ఆఫ్ లీడ్స్ ని డిజిటల్ మార్కెట్స్ రన్ చేసి తెప్పించిన తర్వాత దాని మాన్యువల్ గా ఏంటంటే గూగుల్ షీట్స్ లో ఎక్సెల్స్ లో ఇంకా డైరీస్ లో కూడా నోట్ చేసుకునే బిజినెస్ ఓనర్స్ ఏంటంటే చాలా పీపుల్ ఇంకా మార్కెట్ లో అయితే ఉన్నారు హౌ మినీ పీపుల్ ఆర్ హ్యాంగ్ విత్ ది సిఆర్ఎం ఇన్ సైడ్ ఆఫ్ యువర్ బిజినెస్ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ నీడెడ్ ఆఫ్ ది పర్టులర్ ఆఫ్ ది టూల్ ఫర్ యువర్ బిజినెస్ ఫర్ ఎనీ బిజినెస్ కస్టమర్ ను మేనేజ్ చేయడానికి మన కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అనే టూలే లేకపోతే హౌ యూ గోయింగ్ టు మేనేజ్ హౌ మనీ పీపుల్ హావింగ్ సిఆర్ఎం త్రో మీన్ షార్ట్ బాక్స్ ఆర్ హావింగ్ అండ్ ఇఫ్ పీపుల్ డోంట్ హ్యావ్ సింప్లీ గో విత్ నో సింప్లీ గో విత్ నో హౌ మనీ పీపుల్ ఆర్ హ్యాంగ్ అనేది ఎంత మందికి ఉంది అడ్వర్టైజ్మెంట్ చేసిన తర్వాత మీకు లీడ్ వస్తుంది ఫస్ట్ మీరు యాడ్ అనేది రన్ చేస్తే లీడ్ వస్తుంది ఈ లీడ్ అనేది మీకు వచ్చినప్పుడు ఇది ఎవరికి తెలుస్తుంది అంటే డిజిటల్ మార్కెట్ రన్ చేసేటప్పుడు తనకు తెలుస్తుంది తను ఏం చేస్తాడు అంటే తన జాబ్ వచ్చేసి ఆ లీడ్స్ ఆ ప్లాట్ఫామ్ కంపెనీ వాళ్ళు ఏదైతే నెక్స్ట్ సోర్స్ ప్రొవైడ్ చేస్తుంటే ఆ సోర్స్ లో ఎంటర్ చేస్తాడు మీరు గూగుల్ షీట్స్ ఇచ్చారు అనుకోండి గూగుల్ షీట్ లో ఆ పర్సన్ ఎంటర్ చేస్తాడు సరే ఈ డిజిటల్ ఎన్ని గంటలు పని చేస్తాడు ఎయిట్ అవర్స్ ఓకే ఎయిట్ అవర్స్ లోపల లీడ్ వచ్చింది అంటే పర్సన్ ఎంటర్ ఇఫ్ ద లీడ్ గోయింగ్ టు కమ్ ఆఫ్టర్ ది ఎయిట్ అవర్స్ నైట్ టెన్ లీడ్ వచ్చింది ద డిజిటల్ మార్కెట్ టు చెక్ నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ టెన్ అవర్స్ ఆఫ్ డిలే నవ్ డేస్ కస్టమర్స్ డోంట్ హ్యావ్ పేషెన్స్ కస్టమర్స్ నీడ్ ఇన్స్టెంట్ ర్సన్ ఏంటంటే ఏదైతే ఎంక్వైరీ చేశాడో తనకి ఒక వాట్సాప్ లో మెసేజ్ వెళ్ళిపోవాలి విత్ ది డీటెయిల్స్ ఒక ఇమెయిల్ వెళ్ళిపోవాలి విత్ ది డీటెయిల్స్ అండ్ నెక్స్ట్ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఒక బ్రౌచర్ టెన్ మినిట్స్ తర్వాత ఏంటంటే సాండ్ సో పర్టికులర్ ఆఫ్ ఓకే ఫాలోఅప్ అనేది క్యాలెండర్ బుకింగ్ ఇంకోటి వెళ్ళిపోవాలి వెన్ ఇట్ హ్యాపన్ దెన్ థింక్ అబౌట్ ఇట్ హౌ మచ్ ఓకే పీ యూ పీపుల్ కెన్ఏబుల్ టు గివ్ ఫర్ యువర్ బిజినెస్ దాట్ ఈస్ రిక్వైర్డ్ నవ్ ఐఎమ్ గోయింగ్ టు షో యు సో దీస్ దీస్ ఆర్ ప్రాబ్లమ్స్ లెట్ మీ గివ్ విత్ ది రియల్ ఆఫ్ ది సొల్యూషన్స్ రియల్ ఆఫ్ ది సొల్యూషన్స్ ఈ పట్లర్ ఆఫ్ సిఆర్ఎం అనేది మనకి ఏదైతే గూగుల్ షీట్ ఉందో దీన్ని మనం ఏంటంటే ఇప్పుడు లైవ్ లో క్రియేట్ అయితే చేద్దాం ఫర్ దట్ వీ గో ఫర్ ది లీడ్ మేనేజ్మెంట్ సెకండ్ ఆఫ్ ది పర్ట్లర్ ఆప్షన్ ఇన్ సైడ్ ది సాఫ్ట్వేర్ దట్ ఈస్ దీడ్ మేనేజ్మెంట్ సో ఇన్సైడ్ ఆఫ్ లీడ్ మేనేజ్మెంట్ సో ఐఎమ్ గోయింగ్ టు ది పైప్ లైన్ లైన్ టు దిర్టులర్ ఆఫ్ ది ప్రోడక్ట్ ఆ సర్వీస్ ఏవైతే వస్తాయో సో వాటి అన్నిటినీ పైప్ లైన్ లో ఉంచుకోవడం ఓకే పీపుల్ ఎన్క్వైరీ ఫ్రమ్ హియర్ సో పీపుల్ నీడ్ టు సేల్ ఆర్ పీపుల్ ఆల్స్ ఇన్ కేసు మిడిల్ లో ఉంటే ఎక్కడ ఉన్నాడు ఎంక్వైరీ చేశాడు ఇంట్రెస్టెడ్ సో రెడీగా ఉన్నాడు సర్వీస్ తీసుకోవడానికి సైట్ విజిట్ ఇన్ రెడీగా ఉన్నాడా లేకపోతే ఏంటంటే ప్రైస్ ఎక్కువ అనేసి అయితే ఫీల్ అవుతున్నాడా ఆ డేటా అంతా క్లియర్ గా మనకి స్టేజెస్ రూపంలో ఏంటంటే మనకైతే ఉండాలి ఎప్పుడైతే అలా స్టేజెస్ రూపంలో ఉంటాయో అప్పుడు యాజ్ ఎ బిజినెస్ పర్సన్ ఏబుల్ టుజీలీ లెట్ మీ షో యూ హౌ యూ కెన్ టు గెట్ వన్ అండ్ సింప్లీస్ వన్ అండ్ ఐ హిడెన్ ఆల్ ద నెంబర్స్ అండ్ ఈమెయిల్స్ Okay, that is the reason I am showing in live. So click on this one, and I am adding here. So real estate, and the first stage is the one inquiry, and the second stage is the one not lifted, and the third stage is uh, lifted. Fourth stage is interested, call back. You can able to adjust like this, and uh, ready for a site visit. Site visit uh, done. Ready to buy. Booked. So these are the stages you people have okay is there anything i have missed so if people think any i have missed you can drop it i am going to add the another stage so simply click on the save so the moment i uh, saved this one so simply go to the opportunity and uh, here click on this one and change this one to the real estate now you see here what are the stages we have created that all we have ఎంక్వైరీ నాట్ లిఫ్టెడ్ లిఫ్టెడ్ ఇంట్రెస్టెడ్ కాల్ బేక్ రెడీ టు విజిట్ సైట్ విజిట్ డన్ రెడీ టు బై బుక్ సో ఎప్పుడైతే మనకి ఎలాంటి ఒక పర్టిలర్ ఆఫ్ ది సిఆర్ఎం ఉంటుందో మన గూగుల్ షీట్ లో మొత్తం స్టేటస్ రూపంలో ఒకటి ఒకటో ఒకటి పెడతాం ఆ స్టేటస్ లో వంద లీడ్స్ ఉన్నాయి వంద లీడ్స్ లో ఎవరు అసలు బుకింగ్ కోసం అనేసి ఏంటంటే మనం ఇండివిజువల్ గా పెట్టుకొని చూసుకోవాలంటే ఇట్ ఈస్ వెరీ వెరీ హెడ్ ఆఫ్ ది వన్ పీపుల్ నీడ్ క్లియర్ క్లారిటీ వెన్ అవర్ పర్సన్ ఎక్వైర్డ్ ద పర్సన్ గోయింగ్ టు బి హియర్ ఇప్పుడు ఒక పర్సన్ ఎంక్వైరీ చేశాడు వాట్ యుబుల్ టు డూ ఐ టు క్లిక్ ఆన్ వన్ అండ్ ఐ కెబుల్ టు లీడ్ సపోజ్ ఐఎమ్ చందు చందు సో నేమ్ ఈమెయిల్ ఫోన్ నెంబర్ అండ్ ఐ విచ్ పైప్ లైన్ ఐ నీడ్ ఐ నీడ్ ఇన్ ది రియల్ ఎస్టేట్ పైప్ లైన్ అండ్ విచ్ స్టేజ్ ఐ నీడ్ ఐ నీడ్ ఇన్ ది ఎంక్వైరీ స్టేజ్ సింప్లీ ఐ నీడ్ టు క్లిక్ ఆన్ ది యాడ్ వెన్ ఆర్ యుల్ గెట్ ది లీడ్ ఓకే ఇన్ సైడ్ ఆఫ్ యువర్ బిజినెస్ మీ బిజినెస్ లో ఏంటంటే లీడ్ వస్తే యూ పీపుల్ నీడ్ టు యాడ్ లైక్ దిస్ నాట్ ఇన్ ది గూగుల్ షీట్స్ నాట్ ఇన్ ది ఎక్సల్ షీట్స్ ఓకే దట్ నైన్టీ నైన్టీస్ ఆఫ్ బిజినెస్ టూ థౌసండ్ ఆఫ్ బిజినెస్ నాట్ నాట్ ఇన్ ట్వంటీ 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 ఫైవ్ సిక్స్ దిస్ ఇస్ ద పవర్ నీడ్ సో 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 వెన్ ఎవర్ పీపుల్ లైక్ ఎంక్వైరీలో వంద లీడ్స్ ఉన్నాయి ఓకే లిఫ్టెడ్ లిఫ్టెడ్ ఏంటంటే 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 ఒక పది మంది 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 ఉన్నారు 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 తొంభై అందులో ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్టెడ్ యాభై నుంచి నెక్స్ట్ సైట్ విజిట్ చేస్తానన్న వాళ్ళు ఓకే ఓకే ఒక టెన్ పీపుల్ పీపుల్ ఉన్నారు దిస్ దిస్ లెవెల్ ఆఫ్ క్లియర్ క్లారిటీ టు టు గెట్ ఇట్ సో పర్సన్ పర్సన్ యూ కాల్డ్ అండ్ ద సైడ్ రెడీ డూ సైట్ విజిట్ సింప్లీ క్లిక్ and click on the stage ready to site visit click on the update the moment you people update you see the person is not in inquiry why the person not more inquiry person, the person is the one site visit person. you see here in the site visit, there is a lead. finally, the person booked, okay, you are butler of the property. click on this one and change this one to the booked and click on the update. the person is no more the site visit uh, that all the stages, the person completed, and you see the person is in the booked. is it the uh, real butler of the solution? throw me rs in chat box you people think it is the one real solution for all the businesses. the one who are said no in the chat box previous whenever i asked this, లేదా అని అడిగితే నో అని చెప్పిన పట్ల పీపుల్ ఎవరైతే ఉన్నారో సో యూ పీపుల్ థింక్ దట్ ఈస్ దిస్ రియల్ సొల్యూషన్ ఫర్ యువర్ బిజినెస్ త్రో మీ ఆర్ఎస్ ఇన్ షార్ట్ బాక్స్ యూ పీపుల్ థింక్ ఇట్ ఈస్ ఎ రియల్ ఆఫ్ ది సొల్యూషన్ ఆల్ పీపుల్ నీడ్ రైట్ దిస్ లెవెల్ ఆఫ్ ది వన్ నీడ్ దిస్ వన్ నీడ్ నాట్ ఓన్లీ దిస్ వన్ ఇప్పుడు మనకేంటంటే మాన్యువల్ గా ఒక పర్సన్ ఎంక్వైరీ వస్తే అది కాదు మనకు కావాల్సింది ఇప్పుడు మనకి సిఆర్ఎం ఉంది ఈ సిఆర్ఎం లోకి ఏంటంటే ఫేస్బుక్ లో ఎవరో ఎంక్వైరీ చేసినా ఇన్స్టాగ్రామ్ లో ఎంక్వైరీ చేసినా వాట్సాప్ లో ఎంక్వైరీ చేసినా వెబ్సైట్ లో ఎంక్వైరీ చేసినా అందరూ ఏంటంటే మాన్యువల్ గా పని చేస్తున్నారు మన బిజినెస్ లో ఐ ఐఎమ్ గోయింగ్ టు షో యు మచ్ మోర్ రియల్ పవర్ వెన్ అవర్ పీపుల్ ఎంక్వైర్డ్ దే ఆర్ ఆటోమేటిక్ దోయింగ్ టు ఎంటర్ హియర్ ఆటోమేటిక్లీ యాడింగ్ మాన్యువల్లీ ఆటోమేషన్ లో ఏంటంటే ఆ లీడ్ అనేది అయితే ఇక్కడ డైరెక్ట్ గా అయితే వచ్చేస్తుంది దో సెటప్స్ వి నీడ్ నవ్ ఐఎమ్ గోయింగ్ ఓకే హౌ యు ఆల్ పీపుల్ కి ఏబుల్ టు డూ ఇట్ ఇప్పుడు మనం ఏంటంటే ఫేస్బుక్ నుంచి తీసుకురాలేం ఎందుకంటే అది లైవ్ ది ఇన్టాగ్రామ్ నుంచి తీసుకురాలేం సో కాబట్టి మన చేతిలో ఉండేది ఫామ్ కాబట్టి నేను ఫామ్ కు లైవ్ లో చూపిస్తా అలానే నేను ఆల్రెడీ సెటప్ చేసిన పవర్ఫుల్ ఆటోమిషన్స్ మీకు లైవ్ లో చూపించి ఆ సెటఅప్ అన్ని కూడా మీకు అయితే ఇచ్చేస్తా సో లెట్ మీ షో యూ సో ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ అనే దాన్ని క్రియేట్ అయితే చేసిన సో ఇందులోకి నాకు లీడ్స్ అయితే రావాలి ఎవరైనా ఎంక్వైరీ అయితే చేస్తే ఎంక్వైరీ దాంట్లోకి రావాలి లెట్ మీ షో యూ ది ఫస్ట్ వన్ సెటప్ దిస్ ఆల్ దింగ్స్ వేర్ వీ డూ ఈస్ హావ్ క్రియేటెడ్ ది సిఆర్ఎం దిస్ ఈజ్ హండ్రెడ్ పర్సెంట్ నీడెడ్